రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మృతదేహం డోర్ డెలివరీ కేసులో నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడు శ్రీధర్ వర్మతో పాటు ఆయనకు సహకరించిన భార్య రేవతి, సహజీవనం చేస్తున్న మరో మహిళ విజయలక్ష్మిని కటకటాల్లోకి నెట్టారు. ఈ కేసులోని అనేక కీలక అంశాలను పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అస్మి మీడియాకు వివరించారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఎండగండి ఘటన పరిణామాలను పోలీసులు మీడియాకు వివరించారు. తండ్రి నుంచి వారసత్వంగా తులసికి రావాల్సిన ఆస్తిపై కన్నేసిన ఆమె చెల్లెలి భర్త శ్రీధర్ వర్మ కుట్రకు తెరలేపాడు. తులసి అడ్డు తొలగించుకుంటే ఆస్తితో పాటు బంగారం కూడా కాజేయవచ్చని పథకం వేశారు. తులసి కొత్తగా నిర్మిస్తోన్న ఇంటికి అవసరమైన సామాగ్రిని క్షత్రియ సంఘం తరపున పంపుతున్నట్లు చెప్పి మృతదేహాన్ని పంపడమేగాక తక్షణం కోటిన్నర సొమ్ము చెల్లించాలంటూ బెదిరిస్తూ లేఖ పంపారు. అప్పుడు అక్కడే ఉన్న శ్రీధర్ వర్మ ఈ డబ్బు మొత్తం చెల్లిద్దామని, లేకపోతే మర్డర్ కేసులో ఇరుక్కుంటామని ఇంట్లో వారందరినీ భయపెట్టాడు. సొమ్ము తానే సర్దుబాటు చేయడంతో పాటు మృతదేహాన్ని సైతం ఎవరికీ తెలియకుండా మాయం చేస్తానని నమ్మబలికాడు. అందరూ భయపడిపోయి తన దారికొస్తారని శ్రీధర్ వర్మ భావించగా తులసి పోలీసులను ఆశ్రయించడంతో పథకం బెడిసి కొట్టింది. పోలీసుల రాకతో తన బండారం బయటపడుతుందని శ్రీధర్ వర్మ అక్కడి నుంచి జారుకున్నట్లు పోలీసులు తెలిపారు.
సో ఈ టోటల్ ప్లాన్ ఆపరేషన్ సిద్ధ చప వర్మ, రేవతి తో పాటు ఇంకా ఒక third character, main character who is prime accused in all the places, Sushma alias Vijay Lakshmi. So Varma is trying to convince అందరు ఫ్యామిలీ మెంబర్స్కి కి we should give that amount and in this. So తులసికి he was trying to give assurance, మీ అందరూ భయపడడం లేదు, నేను డబ్బులు తీసుకుంటున్నాము, we'll arrange this money and also ముఖ్యమైన ఈ డిస్పోజ్ ఆఫ్ బాడీ కూడా నేనే చేసేస్తాము. I dump it off in the సముద్రంలో వదిలేసి nobody will get to know. But తులసికి చాలా సస్పిషియస్గా వచ్చింది. సస్పిషన్లో she was very able to smartly inform her relative. In return police was also inform. పోలీసులు ఇన్ఫార్మ్ వచ్చేస్తే ఇమీడియట్లీ వర్మ అక్కడి నుంచి పారిపోవడం జరిగింది.
తులసిని బెదిరించడానికి అవసరమైన మృతదేహం కోసం పర్లయ్యను దారుణంగా హత్య చేశారని ఎస్పీ నయీం అస్మి తెలిపారు. కుటుంబానికి దూరంగా ఉండి కూలీ పనులు చేసుకుంటున్న పర్లయ్యకు మద్యం తాగించి అంతమొందించారని వివరించారు. నిందితులందరికీ కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు.
సో that ఈ కేసులో ఒక వాటర్ టైట్ కేసులో పెట్టేసి ఒక ఫాస్ట్ ట్రాక్ చేసి we'll ensure that all three are sent to jail for ever or at least you should get death conviction.